హాయ్ అండి, నేను ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ పరిచయం చేస్తున్నాను. కాబూలీ శనగలతో Capcicum. ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా కర్రీ చేశారా? ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. కాబూలీ శనగలు Capcicum ఈ కాంబినేషన్లో చేస్తే సూపర్గా ఉంటుంది. చూద్దాం ప్రాసెస్. ఓకే, ఇదిగోండి స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. నేను కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇదిగో Capcicum పెద్దది ఒకటి తీసుకున్నాను నేను, పెద్దది పావు కేజీకి ఎక్కువే ఉంది. ఒక 2 ఆనియన్ మీడియం సైజు, పచ్చిమిర్చి 2, కరివేపాకు కొద్దిగా. నేను ఒక బౌల్ అంటే ఒక కప్పు కాబూలీ శనగలు బాయిల్ చేసి ఉంచుకున్నానండి. ఒక టమాటో, పెద్ద టమాటో ఒకటి కట్ చేసి ఉంచుకున్నాను. సరే ప్రాసెస్లోకి వెళ్దాము, సరేనా? నేను ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను, ఇందులోకి ఆనియన్ వేస్తున్నాను. కరివేపాకు కళ్ళకి చాలా మంచిది కదండి, విటమిన్ ఏ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది, ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలు తినరు కాబట్టి అందుకని కరివేపాకు పిల్లలైన పెద్దలైన ఏరి పడేయకుండా ఈ విధంగా మనం చిన్నగా కట్ చేసేసి వేస్తేనండి ఇంకా వాళ్ళకి ఏరడానికి అవ్వదు, కూరలో కలిసిపోతుంది అనమాట. అందుకనేసి ఈ విధంగా కరివేపాకు కట్ చేసి మనం వేసేయచ్చు కర్రీస్లోను. ఓకేనా? ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత ఇదిగో నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇది కొంచెం ఇలా కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఉప్పు కారం పసుపు అన్నీ ఒకేసారి వేసేద్దామండి. ఉప్పు కారము పసుపు మీ రుచికి సరిపడా చూసుకోండి. కారం కావాలంటే ఒక స్పూన్ ఫుల్గా వేయచ్చు, లేదంటే హాఫ్ స్పూన్ వేయండి. ఓకేనా? ఇది కలిపిన తర్వాత మనం కూరగాయలన్నీ యాడ్ చేసేద్దామండి. Capcicum, ఓకే, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇదిగో టమాటా కూడా, ఇవన్నీ ఒకసారి మిక్స్ చేద్దాం. అన్నీ ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఈ కాబూలీ చనా మనం బాయిల్ చేసి ఉంచుకున్నాము, ఇది కూడా వేసేద్దాం. ఇది కూడా వేసాక ఒకసారి కలిపేసి మనం వాటర్ వేసేయడమేనండి ఇందులో. ఓకేనా? వాటర్ వేసేసి దగ్గరకు ఉడకనివ్వడమే అంతే. దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత ఉప్పు చూసుకుని కొద్దిగా గరం మసాలా, జీరా ధనియా పౌడర్ యాడ్ చేద్దాం. ఓకే, ఇదిగోండి మన కర్రీ అయిపోయింది. Cabuli Chana Capcicum curry అయిపోయింది. ఇలా దగ్గర కొంచెం ఎగిరిన తర్వాత కొద్దిగా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఓకేనా? కొద్దిగా నేను ఇది జీరా ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఓకే, తర్వాత ఏమో ఇదిగో కొత్తిమీర. కొత్తిమీర ఇందు వెయ్యి అందువలదని సందేహము వలదు, ఎందెందు వేసినా నేను అందందే రుచిని పెంచేదా అంటదండి మన కొత్తిమీర. అవును కదా, ఇందులో వెయ్యాలి అందులో వేయకూడదని ఏమి రిస్ట్రిక్షన్స్ ఉండవు. ఎందులో వేసినా ఆబ్వియస్లీ టేస్ట్ పెరుగుతుంది, చూడడానికి ఇంప్రెస్ అవుతారు జనాలు కళ్ళకి. ఓకే, అందువల్ల ఫైనల్ టచ్ అప్ కొత్తిమీర ఇస్తే చాలా బాగుంటుంది, ఏ కర్రీ అయినా టిఫిన్ అయినా ఏదైనా. ఓకేనా? అయిపోయింది, డిష్ అవుట్ చేద్దాం. Thank you for.